తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మూడు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీన సోమవారం మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషములకు ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు శ్రీ ఆంజనేయులు, శ్రీమతి మాధురి గార్ల కుమారుడు మోక్షిత్ కార్తికేయ జన్మదినం సందర్భంగా ఆంజనేయులు మరియు మాధురి దంపతుల సంపూర్ణ సహాయ సహకారాలతో వృద్ధులకు మంచి రుచికరమైన భోజన వసతిని ఏర్పాటు చేసి అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మోక్షిత్ కార్తికేయ జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు ఈరోజు వృద్ధులకు అన్నదానం ఏర్పాటు చేశారని, చిన్నతనం నుండి వారి పిల్లల్లో సేవాభావాన్ని పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని, వీరిని అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని తెలియజేశారు. కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, watch shop Ramu, K R M Pothireddy Penchalaiah, gold Mallikarjuna, Egireddy Vijay Venkatrao, Krishna Reddy, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
హ్మ్.
అవును.
Okay sir.
అందరూ వచ్చారమ్మా పాప.
హ్మ్. అలా
ఈ ఫ్యాన్ కావాలా? ఇది కావాలా?
శతమానం భవతి శతాయుష్యం సిద్ధిరస్తు.
అది ఓకేనా? Happy birthday to you.
ఈ లైట్ ఆపమా.
అది వెరీ గుడ్. ఉండు ఉండు, దూరంకి వెళ్ళి అందరూ వచ్చేసారు, తీయగలుగుతావా? ఒక ఫోటో అట్లా నిలబడుతాము, దగ్గర రండి. అమ్మ నాన్న
ఆ!
అమ్మా రామ్మ, అమ్మా పాపలు మీరు వడ్డించాను, మీరు వడ్డించాను.
Fried rice
మా టీ ఏంటి అది స్ట్రాంగ్ ఉంది.
ఒక్క తల్లి సొంతం.
స్వామి ఏం చేస్తాం ఏం చేస్తాం ఏనండి.
సేవా సంస్థ తరపున నమస్కారాలు. ఈ ప్రగతి సేవా సంస్థ ఈ సాయిరామ్ చారిటీస్ని దత్తత తీసుకొని ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మాకు దాతలు ముందుకు వచ్చి మా అధ్యక్షుడు చంద్రశేఖర్ గారి ఔదార్యంతో ఇక్కడ కార్యక్రమం చేయడానికి ముందుకు వస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ మా మిత్రులైనటువంటి ఆంజనేయులు గారు మరి మాధురి గారు పుణ్య దంపతుల కుమారుడు కౌశిక్ జన్మదినాన్ని ఇక్కడ చక్కగా జరుపుకుంటూ ఇక్కడ ఉన్న వృద్ధులకి మంచి ఆహారాన్ని అందించి వారిని కూడా సంతృప్తిపుచ్చి వారి ఆశీస్సులు కూడా పొంది జీవితంలో అభివృద్ధి చెంది మంచి ఉద్యోగం పొంది అనేక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులుగా ధన్యవాదాలు.
నమస్కారాలు. గూడూరులోని సాయిరాం వృద్ధాశ్రమం నందు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి బాలాయపల్లి మండలం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో పూజారి గారు అయినటువంటి ఆంజనేయులు, శ్రీమతి మాధురి గారి కుమారుడైనటువంటి మోక్షిత్ కార్తికేయ జన్మదినం లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే జరిపారు పెద్దల సమక్షంలో. మా ప్రగతి తరపున చేస్తున్నందుకు మాకెంతో ఆనందం. ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు వాళ్ళ కుటుంబం, పిల్లలు మంచి భవిష్యత్తుకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళు మంచి చదువులకి అభివృద్ధి చెంది మంచి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీమతి మాధురి గారు, ఆంజనేయులు గారి పూర్తి సహకారాలతో వాళ్ళ కుమారుడైనటువంటి మోక్షిత్ కార్తికేయ బర్త్డేని ఇక్కడ సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీన్ని పురస్కరించుకొని ఇక్కడ వృద్ధులకి భోజన వసతిని కల్పించడం జరిగింది. భోజన వసతి కల్పిస్తూ వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలన్న మంచి సదుద్దేశంతో మాధురి గారు, ఆంజనేయులు గారు ఇక్కడ ఒక పూట అన్నదానాన్ని కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇవి అందరి ఆశీస్సులతో ఆ బిడ్డ అభివృద్ధి చెంది మంచి ఆయురారోగ్యాలతో నలుగురికి ఉపయోగపడుతూ మంచి కార్యక్రమాల్లో చేసుకుంటూ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థను కోరుకుంటూ మన మోక్షిత్ కార్తికేయకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఇందులో ఆయన ఒక గుడిలో పూజారి గారు, పూజారి అక్కడ దేవుడికి న్యాయ దేవుడికి పూజలు అందిస్తూ ఒక సామాన్య భక్తుడికి వారధిగా నిలుస్తూ ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఇలా చేసుకుంటూ పోతూ వాళ్ళకి మంచి ఆయురారోగ్యాలు పొందాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశాన్ని మన ప్రగతి సేవా సంస్థకు కల్పించిన దంపతులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ బిడ్డ ఆయురారోగ్యాలతో హ్యాపీగా జీవితాంతం అందరికీ ఉపయోగపడుతూ మంచి కార్యక్రమాలు జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా ప్రగతి సేవా సంస్థ ద్వారా ఈ దినము ప్రత్యేకంగా మరి మా ప్రగతి కుటుంబ సభ్యుడైన మల్లికార్జున వారి స్నేహితులు ఆంజనేయులు మాధురి వారి కుమారుడు మరి మోక్షిత్ కార్తికేయ జన్మదిన సందర్భంగా ఈరోజు సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు వారికి భోజన వసతి ఇవ్వడం కొరకు వారు ముందుకొచ్చినందుకు ప్రత్యేకంగా ఆ కుటుంబానికి ప్రగతి సేవా సంస్థ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా ఈ దినం జన్మదినం జరుపుకుంటున్న మోక్షిత్ కార్తికేయకు కూడా ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ బిడ్డకు మంచి జ్ఞాన బుద్ధి వివేచన దేవుడు అనుగ్రహించి ఈ చిన్నతనంలోనే ఆ బిడ్డకు ఈ చారిటీస్ ద్వారా మరి ప్రత్యేకంగా ప్రగతి సేవా సంస్థ ద్వారా మరి ఇటువంటి ఒక భావన కలిగించడం అనేది నిజంగా ఎంతో గొప్ప విషయం.
జై.
ఆ కుటుంబాన్ని మేము ప్రత్యేకంగా అభినందిస్తూ ఉంటున్నాం. ఈ దినం ప్రగతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం జరగడం ఎంతో సంతోషదాయకంగా ఉందని ఈ అవకాశం కల్పించిన మా గౌరవ అధ్యక్షులు చంద్రశేఖర్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉంటాను.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు మంచి భోజన భోజనాలు వసతిని కల్పించిన బాలాయపల్లి మండలంలోని సుబ్రహ్మణ్యం స్వామి గుడి, అంటే కొద్దిగా ఫేమస్ అయిన గుడి పూజారి మా ఆంజనేయులు గారు వాళ్ళ సతీమణి మాధురి గారుల పెద్దబ్బాయి మోక్షజ్ఞ కార్తికేయ ఏడవ పుట్టినరోజు పూర్తి చేసుకొని ఎనిమిదవ ఏటికి అడుగు పెడుతున్న మా మోక్షజ్ఞకి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని అందరూ కోరుకుంటూ, అబ్బాయి ఇంకా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి చదువు చదువుకొని మంచి ఉద్యోగం చేసి వాళ్ళ ఫ్యామిలీని బాగా చక్కగా చూసుకోవాలని, ఏనానా మంచి అంటే చదువు ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి కాబట్టి ఈ రోజుల్లో చదువు చాలా ఇంపార్టెంట్ కాబట్టి అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉండాలని, బాగా చదువుకొని మాకందరికన్నా కూడా ఇంకా మంచి ప్రయోజకుడు అవ్వాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా బాబు పుట్టినరోజు ఇక్కడే చేయటం జరిగింది. ఇదే ఆశ్రమంలో పెద్దవాళ్ళ ముందు చేయాలన్న ఒక మంచి ఆశయంతో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళు ఇక్కడ పది మందికి మంచి భోజనాలు, ఈ ఒక ముప్పై ఆరు మందికి పుష్కలంగా మంచి భోజనాల్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఇంత చక్కగా మమ్మల్ని అంతా కూడా చూసుకుంటున్న మా కళ్యాణ్కి కూడా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎందుకంటే దేవుడి తర్వాత తల్లిదండ్రులు ముఖ్యం మనకు. దేవుడితో సమానమైన తల్లిదండ్రులు దురదృష్టం శాతం కొంతమంది మనం ఇక్కడ ఉండటం కూడా చాలా బాధాకరమైన విషయమైనా కూడా, కానీ మిమ్మల్ని మాలో దేవుళ్ళలాగా భావిస్తూ అందరం మేమంతా కూడా మీకు ఏదో ఒక రూపాన ఉపయోగపడుతూ వస్తున్నాం. దాంట్లో ఈరోజు మా ఆంజనేయుల ఫ్యామిలీ మీకు ఈరోజు మంచి భోజనాలను ఏర్పాటు చేస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. అందరికీ చెప్పేది కూడా ఒకటే, ఈ ఒక పుట్టినరోజులు కానీ ఇంకేదైనా మంచి కార్యక్రమాలు కానీ ఉంటే ఈ ఒక ఆశ్రమం మంచి వేదిక మనకు ఉంది. దీన్ని చక్కగా ఉపయోగించుకొని పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు కూడా తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రగతి సేవా సంస్థకి కలగజేసిన మా ఆంజనేయుల ఫ్యామిలీకి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.